హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. రోజు ఈ వీడియోలో jonnapindi tho కారం చెక్కలు క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం వీటిని బియ్యపిండితో చేసుకునే వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని చేయడానికి ఇక్కడ నేను ఒక కప్పు జొన్న పిండిని తీసుకున్నాను. అలాగే కొద్దిగా పెసరపప్పు, శనగపప్పును తీసుకొని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని జొన్నపిండిని తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని 1:1 రేషియోలో తీసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ సాల్ట్, అలాగే మీ రుచికి తగినట్టుగా కారం, 1 స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇందులో మీరు నువ్వులను కూడా వేసుకోవచ్చు, ఇక్కడ నేను వేయట్లేదు. ఇలా నీరు మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పును వేసుకోవాలి. పప్పుని ముందుగానే వేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇలా నీరు మరిగిన తర్వాత పిండి వేసుకునే ముందు పప్పును వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని జొన్న పిండిని కలుపుకోవాలి. పిండి ఇలా నీళ్ళల్లో కలిసేలాగా మంచిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వలన పిండిలో జిగురు వచ్చి chekkalu చేసుకునేటప్పుడు విరిగిపోకుండా వస్తాయి. జొన్న పిండితో జొన్న రొట్టెలు చేయడం కష్టం, కానీ ఈ చెక్కలను చేసుకోవడం చాలా ఈజీ. టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయగలరు. పిండిని మొత్తం ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత పిండి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేతులను తడి చేసుకొని ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు 1 స్పూన్ నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని కలుపుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల చేతులకి పిండి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా కాకుండా డ్రైగా కానీ గట్టిగా అనిపిస్తే కొంచెం గోరువెచ్చని నీళ్ళని కలుపుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఇప్పుడు పిండిలో నుంచి చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా బాల్ చేసి పెట్టుకోవాలి. chekkalu ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగినట్టుగా పిండిని తీసుకొని ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి ఆరిపోకుండా ప్లేట్ని కానీ క్లాత్తో కానీ కవర్ చేసి పెట్టుకోండి. మీ దగ్గర పూరి ప్రెషర్ ఉంటే దానితో ప్రెస్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. దగ్గర పూరి ప్రెషర్ లేదండి, అందుకే ఇక్కడ నేను కవర్ పైన చేస్తున్నాను. చేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఆయిల్ అప్లై చేసి పైనుంచి కవర్ పెట్టి ఇలా అడుగు ఫ్లాట్గా ఉన్న బాక్స్ని తీసుకొని ప్రెస్ చేయాలి. ఈ విధంగా కొన్ని ముందుగానే చేసి పెట్టుకుంటే ఫ్రై చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కలపకుండా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యి నురగలు తగ్గిన తర్వాత తీసేసుకోవాలి. దీన్ని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మంచి కలర్తో పాటు క్రిస్పీగా వస్తాయి.
అండి, మనకి ఇక్కడ ఎంత క్రిస్పీగా వచ్చాయో. బియ్యం పిండితో చేసే వాటికంటే ఇవి చాలా బాగుంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.